ఈరోజు కాకినాడలో ఆల్ ఇండియా పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ మూడవ రాష్ట్ర మహాసభ జరుగుతూ ఉంది. ఆంధ్ర నలుమూలల నుండి కూడా రాష్ట్ర సదస్సుకు హాజరవ్వడం జరిగింది. అలాగే తెలంగాణ నుంచి కూడా కొంత కొంతమంది మిత్రులు రావడం జరిగింది. సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశే కాకుండా రాష్ట్రంలో అన్ని అన్ని రాష్ట్రాలలోనూ కూడా సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో, గురుకుల పాఠశాలలలో, ప్రభుత్వ పాఠశాలల్లో సన్నబియ్యంతో భోజనం పెట్టాలనే ముఖ్యమైన డిమాండు. అలాగే గురుకులాలలో డిగ్రీ, అలాగే గురుకుల యూనివర్సిటీ, అలాగే ప్రభుత్వ పాఠశాలలో రెగ్యులర్ ఉపాధ్యాయులు, ప్రతి సంవత్సరం డిఎస్సి, గురుకులాలలో నాడు నేడు అన్ని పాఠశాలలను కూడా నాడు నేడు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా సరే ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ పాఠశాలలకు ఇప్పటి వరకు కూడా సన్నబియ్యం పెట్టిన దాఖలాలు లేవు, సన్నబియ్యం ఏర్పాటు చేయాలని ముఖ్య ఉద్దేశం. అలాగే సమాన పనికి సమాన వేతనం, అంటే రెగ్యులర్ ఉపాధ్యాయులకు ఒక వేతనం ఉంటే పార్ట్ టైము అలాగే కాంట్రాక్టర్ ఉద్యోగులకి ఒక వేతనం ఉండడం దురదృష్టకరమైన చర్య. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఇప్పటికే సుప్రీంకోర్టు యొక్క డైరెక్షన్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు దానిని అమలు చేయడం లేదు. ఈరోజు మహా మహామహా యములు అంటే మహామహా నాయకులు అధికారంలోకి వచ్చే ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొక మాట. జాతీయ విద్యా విధానం పేరుతో పల్లెటూరులో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలను కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సర్వనాశనం చేసే ఆలోచన కూడా ఉంది. ఒకటి రెండు క్లాసులను మరి ఉంచుతూ మూడు నాలుగు ఐదు తరగతులను విలీనం చేయడంతో కూడా భవిష్యత్తులో పేదలందరూ కూడా విద్యకు దూరమయ్యే పరిస్థితి కూడా ఉందని చెప్పి ఆల్ ఇండియా పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ భావిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మహా ఉద్యమాన్ని స్థాపించాలని కూడా ఆల్ ఇండియా పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ భావిస్తూ ఉంది. పక్కనే ఉన్న తెలంగాణలో సన్నబియ్యంతో భోజనం పెడతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు సన్నబియ్యంతో భోజనం పెడతానని చెప్పడం, మరి ఐదు సంవత్సరాల అధికారాన్ని కూడా పూర్తి చేసుకొని వెళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉంది. మరి భవిష్యత్తులో ఏ ప్రభుత్వం అయినా ఏర్పడితే ప్రభుత్వం ఖచ్చితంగా సన్నబియ్యంతో భోజనం పెట్టాలని, రెగ్యులర్ ఉపాధ్యాయుల్ని ఏర్పాటు చేయాలని, ప్రతి స్కూల్లోనూ ఫర్నిచరు ఏర్పాటు చేయాలని, వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేయాలని చెప్పి ఆల్ ఇండియా పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి డిఎస్సి ఖచ్చితంగా అవసరం. డిఎస్సి లేకపోతే ప్రభుత్వ పాఠశాలలు మరి వెనకబడతాయి, పేద విద్యార్థిని విద్యార్థులు కూడా వెనకబడతాయి. ప్రభుత్వ విద్యను పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి. కార్పొరేట్ ప్రైవేటు విద్య ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ప్రభుత్వాలు వెనకకి నెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్రభుత్వం ఒక జీవో కూడా తీసుకురావాలని మేము అడగడం జరుగుతూ ఉంది. అంటే ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివించాలి, అది మొదటి డిమాండు. రెండో డిమాండ్ ఏంటంటే ప్రభుత్వ ఉపాధ్యాయుల పిల్లలు ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో చదివితే ప్రభుత్వ పాఠశాలలు కూడా అభివృద్ధి జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజే తెలియజేయడం జరుగుతూ ఉంది. ఉదాహరణకి ఢిల్లీని ఉదాహరణ తీసుకోండి. ఢిల్లీలో ప్రభుత్వ విద్య పెద్ద ఎత్తున ప్రోత్సాహం జరుగుతూ ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రభుత్వ విద్యే మా యొక్క ధ్యేయం, ప్రభుత్వ పాఠశాలలే మా ధ్యేయం. కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలు ఈ ప్రభుత్వాలు రద్దు చేస్తామని చెప్పి ఒక జీవోను కూడా పాస్ చేయాలని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు డాక్టర్ PILLA CHANDRAM, ఆల్ ఇండియా పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. మాది KAKINADA జిల్లా. జై భీమ్, జై భారత్.